అందరికీ నమస్కారం. ఆడపిల్ల పుట్టింది అంటే లక్ష్మీదేవి పుట్టింది అంటారు. ఖచ్చితంగా ఆడపిల్ల తల్లిదండ్రులకి లక్ష్మీదేవినే. ఆడ పుట్టింట్లో యువరాణిలాగా ఉండొచ్చు, యువరాణిలాగా బతకొచ్చు, ఎంతో సంతోషంగా జీవితాన్ని గడపొచ్చు. కానీ మెట్టినింటికి వెళ్ళాక తన భవిష్యత్ ఎలా ఉంటుందో మనం చెప్పలేం. పిల్లల్ని కనగలరు కానీ వాళ్ళ తలరాతని కనలేరు. ఆడపిల్ల భవిష్యత్తు బాగుండాలంటే వాళ్ళ పుట్టిన తిథి, రాశులే కాదు, వాళ్ళ పేరు కూడా ప్రభావితం చేస్తుందని జ్యోతిష్యులు చెబుతున్నారు. కొన్ని పేర్లు పెట్టుకోవడం వల్ల ఆడపిల్లలకి వాళ్ళ జీవితంలో సంతోషం తగ్గవచ్చని, కష్టాలు రావచ్చని, అవమానాలు పడాల్సి వస్తుందని జ్యోతిష్యులు చెబుతున్నారు. కడుపులో ఉండగానే పిల్లలకి ఏ పేర్లు పెట్టాలని తల్లిదండ్రులు ఆలోచిస్తూ ఉంటారు. మరి పిల్లల గురించి అంత ఆలోచించేటప్పుడు వారి భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకొని పేర్లు పెట్టాల్సి వస్తుంది. కొంతమంది దేవతల పేర్లు కలిసి వచ్చేలా పెడతారు. కొంతమంది వాళ్ళకి వాళ్ళ పెద్దలు, అమ్మమ్మలు, తాతయ్యలు, ముత్తాతల పేర్లు కలిసి వచ్చేలా పెడతారు. లేదా వాళ్ళకి నచ్చిన రాజకీయ నాయకులు లేదా సినిమా హీరోలు, వాళ్ళకి ఎవరు నచ్చితే వాళ్ళ పేర్లు కలిసి వచ్చేలాగా పెడతారు. వాటిల్లో తప్పు లేదు. కానీ పేర్లు పెట్టేటప్పుడు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఎందుకంటే ఈ పేరు పిల్లలకి జీవితాంతం ఉంటుంది. వాళ్ళకి గౌరవానికి ఇది ప్రతీక. మనం పిలిచే పేరు, మనం పెట్టే పేరు వాళ్ళ జాతకానికి సరిపడా పెట్టాలి. వాళ్ళకి జాతకానికి అది చాలా ప్రభావితం చేస్తుంది. కాబట్టి వాళ్ళ జీవితంలో గొప్ప స్థితికి వెళ్ళాలన్నా, సంతోషంగా వాళ్ళ జీవితంలో విజయాలు సాధించాలన్నా ఖచ్చితంగా జాతకరీత్యా కూడా పేర్లు పెట్టాల్సి వస్తుంది. అలాగే ఆ పేరు యొక్క ప్రాముఖ్యత తెలుసుకొని పేర్లు పెట్టాలి. ముఖ్యంగా ఆడపిల్లలకు కొన్ని పేర్లు పెట్టడం అంత మంచిది కాదని చెబుతారు. ఉదాహరణకి కొన్ని తెలుసుకుందాం. ద్రౌపది. ద్రౌపది మహాపతివ్రత, పంచపాండవులకు భార్య, ఐదుగురు భర్తలకు భార్య కావడంతో హిందువులు ద్రౌపది అనే పేరు పెట్టడానికి అంత ఇష్టపడరు. ఆడపిల్లకి ద్రౌపది అనే పేరు పెట్టడం వల్ల భవిష్యత్తులో తనకి ఏమైనా ఇబ్బందులు ఏర్పడతాయని భయం. ఇంకొకటి మండోదరి. మండోదరి కూడా మహాపతివ్రత, కానీ ఆవిడ రవణాసురుడి భార్య. రావణుడి భార్య కావడంతో ఆమె పేరు పెట్టుకోవడం వల్ల ఏమైనా ఇబ్బందులు వస్తాయని, భర్త చెడుదారిలో పోవచ్చని ఒక నమ్మకం. ఆ పేరు పెట్టుకోవడానికి అందుకే ఎవరు ఇష్టపడరు. మూడవది మందర. మందర చెడు కోరుకునే వ్యక్తి. కైకేయికి లేనిపోని మాటలు చెప్పి రాముడు అడవికి వెళ్ళడానికి కారణమయ్యింది. ఈ పేరును పెట్టుకున్న వాళ్ళు చెడుదారులో వెళతారనే ఒక విశ్వాసం. అందుకే ఈ పేరును పెట్టడానికి కూడా ఎవరు ఇష్టపడరు. నాలుగవది సీత. సీతాదేవి గురించి ఎవరు చెప్పనక్కర్లేదు. ఆవిడ మహాసాధ్వి. రాముడికి సీతాదేవి అంటే ఎంత ఇష్టమో అందరికీ తెలుసు. అంత ఇష్టపడిన రాముడు సీతాదేవిని చివరి వరకు తోడు రాలేకపోయాడు. సీతాదేవి పడినన్న కష్టాలు మన పురాణాల్లో ఏ స్త్రీ పడలేదనే చెప్పాలి.
సీత అంటే అందరికీ ఇష్టం. కానీ ఆవిడ పడిన కష్టాలు మానవాత్రులకి సాధ్యం కాదు. సీతాదేవి కున్నంత ఓర్పు, సహనం మానవులకి సాధ్యం కాదు. సీతాదేవి పేరు పెట్టుకుంటే కష్టాలు పడాల్సి వస్తుందని భయంతో ఎవరు సీత అనే పేరు పెట్టడానికి కూడా ఇష్టపడరు. ఇది కూడా విశ్వాసం. సీతాదేవిని ఆరాధించే వాళ్ళు సీతకు బదులుగా జానకి అనే పేరు పెట్టుకుంటారు. తెలుసుకున్నాం కదండి, ఆడపిల్లకి పేరు పెట్టే విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ఆ పేరు ప్రాముఖ్యతని దృష్టిలో పెట్టుకొని పేరు పెట్టాల్సి అవసరం ఉంది. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా ఛానల్ తెలుగు ఫన్నీ వరల్డ్కి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.